వచ్చినాము మాకు రేవంత్ రెడ్డి ఆరు వేలు ఇల్లు ఇస్తానే ఇయలేదు పట్టాలు ఇస్తానే ఇస్తానోడియలేదు గ్యాసులు ఐదు వందలు అన్నీ ఇయ్యలేదు రెండు వేల ఐదు వందల మహిళలకు కన్నా ఇయ్యలేదు ఆరు వేలకి మించిన ఇయలేదు ఇవన్నీ ఏమీయలేదు మేము మోసపోయినాం ఇక్కడ ఓట్లు అవుతున్నాయి అంట ఇక్కడ మీరు మంచాల్లో చూసి ఓట్లే మోసం చేసే వాళ్ళకి ఓట్లు అవుతుంది లేకుంటే ఇట్లా చూడడానికే ఉంటది తినడానికి ఉండదు ఇది కంటైన్మెంట్ నుంచి వచ్చినాము మా దగ్గర ముప్పై లక్షలు జరిగాయి మాకు వారు హామీలు ఇచ్చారు ఆ హామీ ఏవి కాలేదు ఇప్పుడు మీ దగ్గర మీరు మోసపోతామని చెప్పడానికి వచ్చాము ఆరు వేల ఇల్లు అన్నాడు అది కూడా ఇవ్వలేదు ఇళ్ళ పట్టాలన్నాడు అది కూడా ఇవ్వలేదు రెండు వేల ఐదు వందలు పథకం అన్నాడు అది కూడా లేదు ఆహనా పెళ్ళింటి సినిమాలో కోడింగ్ చూపించి ఎట్లా ఊరిసి చేస్తున్నాడో ఇప్పుడు మిమ్మల్ని కూడా అలా ఊరిసి చేయడానికి వస్తున్నాడు ఆ మాట మీరు మోసపోకండి మీరు కూడా మోసపోయాం ఇక్కడ అందరికీ సకార జరుగుతుందంటే మీరు అమ్మ కలిసి మా భక్తులు కూడా మా భక్తులు కూడా చాలా తగ్గ తీసుకుంటాం మా కన్నీ హామీ తీసుకుంటే తీసుకొని అన్నారు కరెంట్ అన్నారు హాయి ఇవ్వలేదు ఇక్కడ కూడా అట్లైనా ఇష్టానం అంటుందంట మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినట్టు మీరు కూడా మోసపోకండి సినిమాలు చూ మనకు కూడా ఆయన అయితేనే ఆశలు పెట్టింది మీరు కూడా మోసపోకండి కంట్రోల్ నమస్తాను ఆరు హామీలు ఇచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వం ఏది చేయలేదు ఇల్లు ఇస్తానన్నారు ఇల్లు ఇవ్వలేదు ఇల్లు పట్టాలు ఇస్తానన్నారు ఇయ్యలేదు పిలిచిని ఇస్తానని పిలిచిని మీరు కూడా మోసపోకండి మేము మోసపోయినట్లు